హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను మా చెల్లి వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారండి. ఆ వీడియో అయితే నేను మీకు పెడుతున్నాను. ఎందుకంటే నేను ఇక నుంచి పూజలు చేసే వీడియోస్, అలాగే ఫంక్షన్స్, పార్టీస్ ఎక్కడికి వెళ్ళినా కూడా నేను వీడియోస్ తీసి అప్లోడ్ అయితే చేస్తానండి. నేను కొత్తగా ఇలా పెట్టదలుచుకున్నాను వీడియోస్. వంటలతో పాటు కూడా ఇలాంటి ఫంక్షన్ వీడియోస్ కూడా పెడతానమాట అండి. చెల్లి వాళ్ళు శ్రావణ మాసం కదా అని సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు. సింపుల్గానేనండి. అమ్మ వాళ్ళని మమ్మల్ని సింపుల్గా పిలుచుకున్నారు. తమ్ముడు మరదలు ఒక 50 మెంబర్స్కి భోజనాలు అయ్యి పెట్టుకున్నారనమాట అండి. భోజనాలు కూడా బయట క్యాటరింగ్ ఇచ్చేస్తారు. పొద్దున్నే తెల్లవారుజామునే 5:30కి 6 అయ్యేటప్పటికి స్టార్ట్ అయిపోయిందండి సత్యనారాయణ స్వామి వ్రతం. చెల్లి, చెల్లి వాళ్ళ ఆయన గారు, అలాగే అమ్మ, మా అమ్మగారు అనమాట అండి, తమ్ముడు వాళ్ళ అబ్బాయి, ఇంకోండి మరదలు, మొత్తం అందరూ కూడా కూర్చుని చూస్తున్నా. ఇదిగో నేను కూడా సోఫాలో కూర్చున్నానండి. మా మేనల్లుడు అయితే వీడియో తీస్తున్నాడు. సెల్ ఇచ్చి వీడియో తీయమన్నాను. సత్యనారాయణ స్వామి వ్రతం కథలు చెప్తారు కదండి. కథ కథకి లేచి మనం దండం పెట్టుకుని అక్షింతలు వేసి మళ్ళా కథ స్టార్ట్ చేసేవారు పంతులు గారు. అలాగా వ్రతం అయితే మటుకు మాత్రం చాలా బాగా జరిగిందండి. అంటే అదే రోజు మా మేనల్లుడికి కూడా పంచకట్టు వేయించారనమాట అండి. మా మరదలు వాళ్ళ అమ్మగారు వాళ్ళు అయ్యి వచ్చారు. సింపుల్గా చేసుకున్నాము, ఎక్కువైతే కాదు. అలా సరదాగా మొత్తం అందరం కూడా శ్రావణ మాసం కదా అని అలా సింపుల్గా అయితే చేసుకున్నాము. సత్యనారాయణ స్వామి వ్రతం కదండి, ఇంకా చుట్టుపక్కల అందరినీ కూడా పిలిచారు. పొద్దున్నే కదా, అందుకని ఎవరు రాలేదు. కొంచెం లేటుగా అయితే వచ్చారండి. లేటుగా వచ్చి దండం పెట్టుకుని కొబ్బరికాయ కొట్టుకున్నారు. మేము ఇంకోండి వ్రతం అయిపోయాక అందరితోటి నమస్కారం చేసుకుని అక్షింతలు అవి వేస్తున్నాము. ఇప్పుడు చెల్లి, చెల్లి వాళ్ళ ఆయన గారు కూడా అక్షింతలు వేసేస్తున్నారనమాట. అమ్మ అయితే కూర్చుని చూస్తుంది, తమ్ముడు మరదలు, అలాగే మా మేనల్లుడు, మా మేనల్లుళ్ళు ఇద్దరు, చెల్లి, చెల్లి వాళ్ళ ఆయన గారు అనమాట అండి. మొత్తం అందరికీ అక్షింతలు ఇస్తున్నాడు మా చిన్న మేనల్లుడు. ఇలా అయితే మాత్రం పూజ అయితే మాత్రం ఇలా జరిగిందండి. ఇప్పుడు బట్టలు ఇవ్వాలి కదా, తమ్ముడు మరదలు వాళ్ళు బట్టలు ఇవ్వడానికి అన్నీ ప్రిపేర్ చేసుకుంటుందండి మా మరదలు. మొత్తం అన్నీ కూడా. ఇంకో దేవుడి దగ్గర అయితే పొద్దున్నే దీపం పెట్టేసుకుందండి. దీపం పెట్టుకుని, ఆ దీపం పెట్టుకున్నాక అప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకుందండి. చూడండి, మొత్తం అంతా కూడా దేవుడి రూమ్ అంతా కూడా అలంకరించుకుంది. అలంకరించుకుని ఇక్కడ పూజ చేసుకున్న తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం అయితే చేసుకుందనమాట అండి. చూడండి, దేవుడి రూమ్ అంతా కూడా ఇలా అలంకరించింది.
చిన్నగా ఉంటుందండి దేవుడి రూము, అందులోనే అలాగ అన్నీ సర్దేసింది. బట్టలు అయితే చూడండి ఇక్కడ పెట్టారు రెడీగా ఇవ్వడానికి. బట్టలు కూడా ఇప్పుడు పంతులు గారు ఇమ్మన్నప్పుడు తమ్ముడు మరదలు ఇస్తారనమాట. ఇలా పూజ దేవుడి దగ్గర పూజ అయితే మొత్తం అంతా కూడా ఇలాగా చేసేసుకుని ఇప్పుడు పూజ దగ్గర అయితే మాత్రం కూర్చున్నారండి. చూడండి మొత్తం అంతా కూడా పూజ ఇలా జరిగిపోయిందండి. మొత్తం కథలన్నీ కూడా చదివి బాగా చేయించారు పంతులు గారు. పూజ అయితే మట్టుకి చాలా బాగా చేయించారండి. ఇంకో వాళ్ళిద్దరూ కూడా పొద్దున్నే చేయించేసుకున్నారనమాట. పొద్దున్నే అయితేనే బాగుంటుంది కదండి. 6 గంటలకల్లా స్టార్ట్ చేసేస్తారు పూజ అయితే మట్టుకి. చేసేసి మొత్తం అందరూ కూడా కూర్చుని కథలు అవన్నీ కూడా చదివేశారు. అంటే కాళ్ళు నొప్పులు కదండి, అందరూ అలాగే పైనే కూర్చుండిపోయారు. కాళ్ళు ఆపరేషన్ అయితే అయ్యిందండి చెల్లికి. ఇంకా అందరూ కూడా కాళ్ళు నొప్పుల వల్ల అలా పైనే కూర్చున్నారు. మొత్తం అంతా కూడా పూజ అంతా అయ్యేటప్పటికి ఒక 2 అవర్స్ పట్టిందండి. సత్యనారాయణ స్వామి వ్రతం కదా, ఈ కథలు అవన్నీ చదివి బట్టలు ఇప్పించి అన్నీ చేసేటప్పటికి 2 అవర్స్ అయితే మట్టుకు మాత్రం పట్టిందనమాట అండి. మొత్తం అంతా కూడా బాగా చేయించారండి పంతులు గారు అయితే మాత్రం చాలా బాగా చేయించారు. మొత్తం అంతా కూడా ఇలా జరిగిపోయింది. ఇప్పుడు ఆయన కథ అయ్యి చెప్తున్నారనమాట అండి. 5 కథల కింద చదివారు. ఇప్పుడు హారతి ఇచ్చేస్తారు. హారతి కూడా తీసుకున్నాం. అదిగోండి బట్టలు ఇస్తున్నారు తమ్ముడు మరదలు. వాళ్ళిద్దరికీ బట్టలు పెట్టాలి కదండి పుట్టింటోళ్ళు, అందుకని తమ్ముడు మరదలు బట్టలు ఇస్తున్నారు. ఇచ్చేసారనమాట అండి బట్టలు. ఇచ్చేసాక ఇద్దరిని అరటిపండు వ్రతం అయ్యాక చెరువు అరటిపండు ఇచ్చి పంతులు గారు ప్రసాదం తీసుకోమన్నారనమాట అండి. నేను చూడండి నుంచున్నాను కదా, అది మా మేనల్లుడు తీస్తున్నాడు వీడియో. ఇదిగోండి తీర్థం కూడా ఇచ్చేస్తున్నారు. పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ప్రసాదం కూడా చేసేస్తారు పంతులు గారిని. ఇప్పుడు మా తమ్ముడు గారు అబ్బాయికి అయితే మాత్రం పంచికట్టు వేయించారండి. ఇలా తమ్ముడు మరదలు మొత్తం ఫ్యామిలీ అందరూ కూడా ఇలా ఫొటోస్ తీయించుకున్నాము. ఇదిగోండి అందరూ కూడా మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ అంటే ఇది. అమ్మ, నేను, ఇంకో చెల్లి, చెల్లి వాళ్ళ హస్బెండ్, లాస్ట్ చెల్లి, అమ్మ, నేను.